Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరుపై మండిపడ్డారు. నకిలీ మద్యంపై వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు అసత్యమన్నారు. వారి వ్యక్తుల ద్వారానే మద్యం అక్రమ రవాణా చేసి తమపై ఆరోపణలు చేయడం తగదన్నారు. ఇదే క్రమంలో తనపై వచ్చిన ఆరోపణలను ఖండించారు. ఇప్పటి వరకు తనకు నియోజకవర్గంలో ఎక్కడా భూమి లేదని, కేవలం తనకున్న నివాస గృహం ఒక్కటే తన ఆస్తి అని మీడియాకు వెల్లడించారు. అలా కాకుండా ఎక్కడైనా తనపై ఆస్తులు ఉన్నట్లు నిరూపిస్తే ఆ యొక్క ఆస్తిని వారికి అప్పజెప్తానని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్పష్టం చేశారు.
ఇటీవల నా మీద కొంతమంది భూ ఆక్రమణ అన్నారు. ఎక్కడైనా ఒక్క అర సెంటు నా పేరుతో ఉన్నా, నేను ఆక్రమించున్నా, మీరు ఏం చెప్తే దానికి సిద్ధం. రిపోర్ట్ కూడా ఇవ్వండి, ఇబ్బందే లేదు. నా వైపు నుంచి కూడా ఎవరు చేసి ఉంటే కూడా వాళ్ళని కూడా తీసుకుపోయి ఎవరైనా లోపలేమని చెప్తాను. అంతేగాని మేమేదో ఇక్కడ ఆక్రమించుకోవాలా, ఇక్కడ ఏదో కోట్లు సంపాదించాలని మాకు ఆ ఉద్దేశాలు లేవు. ఒక అర సెంటు కూడా నాకు ల్యాండ్ లేదు. నాకు ఉండేది ఒక ఇల్లు మాత్రమే వెంకటగిరిలో. ఈ ఇల్లు తప్పక వేరే ఏమీ లేదు. కావాలంటే మీకు రాసిస్తా, నా పేరుతో ఏమీ లేదు. మా ఫ్యామిలీ పేరుతో, మా ఆవిడ పేరు కానీ, నా పేరు కానీ, నా కూతురు పేరు కానీ, మా ముగ్గురు పేర్లతో ఏమీ లేవు ఇక్కడ. అట్లా ఏమంటే చెప్పండి, నేను అట్టే రాసి ఇచ్చేస్తాను. 42 అంకణాలు ఉంటే ప్రభుత్వానికి డబ్బు కట్టి తీసుకున్నాం. ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వంలో పర్మిషన్ తీసుకొని ప్రభుత్వానికి డబ్బు కట్టి తర్వాత ఇల్లు కట్టాను నేను.
ఇటు 25 అంకణాలు వదిలేశారు, వెనక 15 అంకణాలు వదిలేశారు మీ సొంత స్థలం.
నా సొంత స్థలాన్ని బయట వదిలేశాను. ఎందుకంటే వాస్తు ప్రకారం కావాలని రోడ్డు కూడా వదిలాం, ఆ పక్క వదిలే, ఆ పక్క రోడ్డుకు వదిలాము.
రోడ్డు కూడా ఆ పక్క రోడ్డు.
కొంత స్థలం తీసుకున్నాం. ఆ స్థలానికి ప్రభుత్వానికి డబ్బు కట్టాను.